శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి సెప్టెంబర్ పదిహేను అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు వచ్చి బాలాజీరాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ జట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా నిజాయితీగా, క్రమశిక్షణతో, పట్టుదలతో ఉంటారు. వీరి ఆలోచనలు చాలా విభిన్నంగా ఉంటాయి. సాంప్రదాయాలకు భిన్నంగా ఆలోచిస్తారు. అలాగే వీరు మానవతా దృక్పథం కలిగి సామాజిక న్యాయం, సమానత్వం వంటి విషయాల పట్ల ఆసక్తిని ఎక్కువగా చూపిస్తారు. ఇక ఈ రాశి వారి యొక్క బలం ఏమిటో తెలుసా అండి? విపరీతమైనటువంటి స్వేచ్ఛను కోరుకుంటారు. గొప్ప మేధావులు, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణము, సృజనాత్మకత, కొత్త ఆలోచనలు బాగా స్వాగతిస్తారన్నమాట. ఇక వీరి యొక్క బలహీనతల గురించి తెలుసుకుందాము. కొన్నిసార్లు చాలా మొండిగా వ్యవహరిస్తారు. భావోద్వేగాలను బయటపెట్టడంలో కష్టపడతారు. అనవసరమైనటువంటి రిస్కులు తీసుకునేటువంటి అవకాశాన్ని ఎక్కువగా వీళ్ళు వాళ్ళక వాళ్ళే కలిగించుకుంటూ ఉంటారు కూడా. ఇది చేస్తే ఇది ఇది రిస్క్లో ఉంటుంది, ఇది చేస్తే రిస్క్లో ఉంటుంది అని వారికే వాళ్ళే క్రియేట్ చేసుకుంటూ ఉంటారని చెప్పచ్చండి. అలాగే అవకాశాన్ని ఎక్కువగా వీళ్ళు కలిగించుకుంటూ ఉంటారన్నమాట. కొన్నిసార్లు వీరు ఏకాంతంగా ఉండటానికి కూడా ఇష్టపడతారు. ఇక వీరి యొక్క వృత్తి అలాగే కెరీర్ గురించి తెలుసుకుందాము. ఈ రాశివారు వీరి పనిలో ఎవరి ఆధిపత్యాన్ని ఇష్టపడరండి. అంటే సొంతగా మాకు మేమే ఏదైనా కానీ ఆధిపత్యం చెలాయించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ ఉందా అని చెప్పి ఎప్పుడు కూడా సొంతగా కొత్తగా ఆలోచించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాగే సొంతగా పనిచేయడానికి మక్కువ చూపిస్తారు. సాంకేతిక, వైద్య, బోధన రంగాల్లో బాగా రాణిస్తారు. అలాగే వ్యాపారము, కళారంగంలో కూడా వీరికి మంచి విజయం సాధించిన అవకాశాలు ముందు ముందు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక వీరు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎప్పుడు కూడా ఆసక్తిని చూపిస్తూనే ఉంటారు. అంటే మాకేమి రాదు, మేము అజ్ఞానులు అని చెప్పి భావించకుండా వీరికి మంచి జ్ఞానవంతులుగా మరింత ఎక్కువగా ఆలోచన దిశలో ఉండేటట్లుగా, అంటే ఆలోచనలకు మంచి పదును పెడతారన్నమాట.
ఇక అలాగే ఈ రాశి వారిలో ప్రేమలో బాగా ప్రత్యేక కనబరుస్తారు. ఒకసారి ప్రేమలో పడితే దాన్ని చాలా పదిలంగా ఉంచుకుంటారు. అలాగే తమ భాగస్వామికి కూడా పూర్తి స్వేచ్ఛనిస్తారు. తమ భాగస్వామితో మానసికంగా మేధోపరంగా కనెక్ట్ కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరి భావాలను అంత సులభంగా ఎవరు కూడా వ్యక్తపరచరు. అయినప్పటికీ వీరు ప్రేమను నిరూపించుకోవడం కోసము ఎంత త్యాగానికైనా కానీ వెనుకాడరండి. ఇక విషయానికి వస్తే కనుక రేపటి రోజు వీరికి అదృష్టపు సంఖ్య ఎనిమిది, అదృష్టపు రంగులు వచ్చి ఎరుపు, తెలుపు, పసుపు. ఈ రాశి వారికి మంచిగా అనుకూలమైనటువంటి రాశులు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి ఎక్కువ కర్కాటక, మిథున, ధనుసు రాశి రాశి వారికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. అయితే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా రేపటి రోజు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని బాగా కొంచెం రేపటి రోజున కష్టపెట్టే దిశగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, కానీ రేపటి రోజున మీకు ఎదురయ్యేటువంటి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు. ఇలా ఏదైతే కానీ మొత్తానికి కొంత ఆర్థిక పరంగా కొంచెం రేపటి రోజున మీకు చుక్కెదురు కాబోతుంది. అయితే మీరు ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని చెప్పి మీకు అనిపిస్తే కనుక మీరు తప్పకుండా ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా పఠించడము, సోమవారం నాడు శివారాధన చేయడము మీకు చాలా అత్యుత్తమం అన్నమాట. అలాగే దుర్గామాతను ఆరాధించడం వల్ల కూడా రేపటి రోజు మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అయితే ప్రతిరోజు మీరు ఒక నామాన్ని పదకొండు సార్లు జపించాలండి. ఆ నామం ఏంటంటే కనుక ఓం వం భవతే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం కూడా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ నామాన్ని జపించడం వల్ల చాలా అద్భుతంగా మీకున్నటువంటి ఇబ్బందులు అయితే ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ఆరోగ్యపరంగా రేపటి రోజు మీకు తరచుగా ఇప్పటికే ఎముకల సమస్యలు, చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, ఛాతీ సమస్యలు, గుండె జబ్బులతో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ రాశి వారిలో కనిపిస్తున్నారు. మరి ఈ రాశి యొక్క తరహా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు రేపటి రోజు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదండి. దానికి తగినటువంటి చికిత్సను తీసుకుంటే మీకు మరలా చక్కగా ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. అలాగే జలుబు, దగ్గు, అలర్జీలు కూడా మిమ్మల్ని రేపటి రోజున ఆందోళనకు గురి చేసే అవకాశాలు ఎక్కువగా కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక అలాగే మీ యొక్క వ్యక్తిత్వాన్ని అంటే మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైనా ప్రయత్నిస్తే అస్సలు ఒప్పుకోరు. అయితే రేపటి రోజున మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగానే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనవసరంగా గొడవకు దిగేటట్లుగా దిగే విధంగా మీతో ఏదో ఒక విధంగా గొడవలు పడే విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మామూలుగానే స్నేహశీలు, మీరు పెద్ద పెద్ద స్నేహ బంధాన్ని బృందాన్ని కూడా కలిగి ఉంటారు. స్నేహితుల కోసము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు.
కొత్త వ్యక్తులను కలవడము, రేపటి రోజున వారితో మాట్లాడడం అంటే మీకు చాలా ఇష్టం అండి. కాబట్టి అదే దిశగా రేపటి రోజున కొత్త స్నేహాలు కలవడము, అలాగే వారితో మాట్లాడడానికి మీరు మక్కువ చూపడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తారు. అలాగే సైన్స్, టెక్నాలజీ, పరిశోధన వంటి రంగాల్లో మీరు చాలా బాగా రాణిస్తారు. ఇక మీరు వీరి యొక్క భావోద్వేగాలను బయటపెట్టడానికి ఎక్కువగా ఇష్టపడరని చెప్పుకుందాం కదా. అయితే రేపటి రోజున మీ మనసులో దాగినటువంటి బంధాలన్నీ కూడా, బాధలన్నీ కూడా, అలాగే కొన్ని మీకు నచ్చినటువంటి పనులు మీరు చేయాలి అనుకున్నటువంటి ప్రతి ప్రణాళిక గురించి కొత్త వ్యక్తులతో పంచుకోవడానికి మక్కువ చూపిస్తారు. కాబట్టి వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడము, వారు మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించడము ముందు ముందు రోజుల్లో ఇటువంటివి కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఆ కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ, లేదంటే వారి ద్వారా మీకు ఏర్పడేటువంటి ఒక మంచి బంధం కానీ మీ జీవితానికి ఒక నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులు వీరిని అర్థం చేసుకోవడము కొంత కష్టం. ఎందుకంటే వీరి ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయండి. అలాగే వీరి యొక్క ప్రవర్తన కూడా ఇంచుమించు ఎలా ఉంటుందంటే, అంతా కూడా నేనే చేశాను, నా ద్వారా ఇదంతా కూడా జరిగింది, ఏర్పడింది అన్నట్లుగా కొత్త కొత్త ఆలోచన విధానంతో కొత్త కొత్త పనులు చేయాలని చెప్పి ఎప్పటి కూడా సైన్యాన్ని సిద్ధం చేసుకున్నట్లుగా వీరి చుట్టూ ఉన్న వారిని సిద్ధం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి స్నేహశీలు అనడం అనమాట. అంటే వీరి స్నేహానికి ప్రాణం ఇస్తా అని చెప్పాం కాబట్టి వీళ్ళు ప్రాణమైన ఇచ్చినట్టుగా అంత స్నేహాన్ని కూడా వీళ్ళు కలిగి ఉంటారని చెప్పొచ్చండి. ఎవరైనా నా అనుకుంటే మాత్రము వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశివారు వదులుకోవాలని చెప్పొచ్చు. అంత త్యాగశీలుగా కూడా ఈ రాశివారు ఉంటారని చెప్పొచ్చు. వారికి ఏమైనా కష్టం వస్తే వీరే ముందడుగులు ఉంటారన్న కూడా ఎటువంటి సందేహం అయితే ఉండదండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ రేపటి రోజున వీరికి కొన్ని రకాల భావోద్వేగాలు గురవక మాత్రం తప్పదు. కాబట్టి ఈ యొక్క స్నేహితులు ఎక్కువగా ఉండటం వల్ల వీరు కొంతమంది ద్వారా మోసపోతూ వస్తున్నారు. కొంతమంది ద్వారా మేలు ఎక్కువగా జరిగినటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. అయితే అందరిని కూడా అనుమానించమని కాదని అర్థం. మీతో ఉన్నటువంటి వారితోనే కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించండి. అలాగే వీరి ప్రతి అడుగు అంటే వారు వేసేటువంటి ప్రతి స్టెప్ను కూడా మీరు గమనించేలాగా ఉంటేనే మీ జీవితం బాగుంటుంది. అంటే వారితోనే మీ సమయం ఎక్కువ గడుపుతున్నారు కాబట్టి వారితో మీకు ఏర్పడిన ఆ బంధం కావచ్చు, వారి వల్ల మీకు ఎదురైనటువంటి అనవసరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, వీటిలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో రేపటి రోజు మీకు కీలకమైనటువంటి మంచి శుభవార్తలు అయితే వింటారు. అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వ్యాపారాల కంటే కూడా కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలతో పాటు కూడినటువంటి వ్యాపారాలను ఎక్కువగా ఇష్టపడతారు. ఆన్లైన్ వ్యాపారాలు, స్టార్టప్ స్టాటస్లు, టెక్నాలజీ ఆధారిత విజయాలు రేపటి రోజు మీకు బాగా విజయం అయితే కనిపిస్తుంది. ఇక అలాగే మీకు మంచి న్యాయపరంగా ఉన్నటువంటి క్షణ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా కష్టపడి పనిచేయాలి, మీ జీవితంలో అందరూ విజయం సాధించాలని చెప్పి ఇప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా మీరు ఎంకరేజ్ చేసినటువంటి అసమర్థులైనటువంటి కొంతమంది వ్యక్తులు ఇప్పుడు మీ తల మీద ఎక్కి కూర్చున్నారు. అంటే మీరు ఎవరినైతే అసమర్థులైనటువంటి వ్యక్తులను అన్నీ కూడా చెప్పి మీరు చేసినటువంటి పని వ్యవహారాన్ని కూడా వారితో షేర్ చేసుకొని ఇప్పుడు మీకు మీరుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తులే మీకు మీ పనిని సవ్యంగా సాగనీయకుండా అడ్డు తగులుతూ వస్తున్నారనమాట. అదేమంటే మీరెంత అన్నట్లుగా మీకే ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఇది మీ చేతిలో చేసుకున్నటువంటి పొరపాటు కాబట్టి మీరు అనుభవించక తప్పదు. కాబట్టి వీలైతే వారిని దూరం పెట్టడం మంచిది. కాబట్టి రేపటి రోజున అన్నీ కూడా సానుకూలమైనటువంటి ఎక్కువగా సానుకూల మిశ్రమైనటువంటి ఫలితాలే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ యొక్క గ్రహణ మార్పులు ఊహించినటువంటి సంఘటనలు కొన్ని మీకు ముందు ముందు రోజుల్లో ఇంకాస్త ఎక్కువగా ఎదురుపడబోతున్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ఒక సవాల్గా తీసుకొని జాగ్రత్తగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడం అనేది ఎలాగో కొంత ఇంట్లో సంప్రదించి వారి నిర్ణయాలు తీసుకోవడం అనేది చేస్తూ ఉండండి. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకుంటే మామూలుగానే మీరు దాన్ని మార్చడం అనేది కష్టం అన్నమాట. ఇది కొన్నిసార్లు మీకు ఇబ్బంది కూడా గురి చేయొచ్చు. కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక అనవసరమైనటువంటి కొత్త పనులు, ఒత్తిళ్లు మీ మీద పడబోతున్నాయి. అంటే తమపై తాము అనవసరమైనటువంటి ఒత్తిడిని పెంచుకుంటున్నారని చెప్పాం కదా. అంటే కొంతమంది లేనిపోని వ్యక్తులు క్రియేట్ చేసుకొని మీ తల మీద పెట్టుకోవడం, దీనివల్ల ఏంటంటే శారీరక మానసిక సమస్యలు మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశివారు చాలా త్వరగా ఎవరిని కూడా నమ్మరండి. కొత్త వ్యక్తుల్ని, కొత్త విషయాలను సులభంగా అనుమానిస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వచ్చినటువంటి అవకాశాలు కూడా కోల్పోవచ్చు. అయితే రేపటి అలా జరగదండి. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. వారి ద్వారా మీ జీవితం అనేది ఒక మంచి మలుపు కూడా తిరుగుతుందని చెప్పుకోవచ్చు. వారి ద్వారా వారు ఇచ్చేటువంటి సలహాల ద్వారా, అలాగే వారు కనబరిచేటువంటి ప్రేమ ద్వారా మీకు వారి యొక్క వ్యక్తిత్వము, అలాగే వారి యొక్క ప్రేమ, వారి మాట తీరు ఇవన్నీ కూడా నచ్చుతాయన్నమాట. వారిని మీ జీవితంలోకి ఆహ్వానించడమే కాకుండా ఒక కీలకమైనటువంటి పాత్రను వారికి మీ జీవితంలో మీరు ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు ఈ రాశి వారికి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజునైతే అన్ని రకాలుగా వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే మీ కెరీర్ పరంగా కూడా అన్ని రకాలు కూడా రేపటి రోజున సానుకూలంగానే ఉంది. అంటే మీ యొక్క పనితీరును మీ యొక్క అంటే గుర్తించడం లేదంటే మీకు ఏదైనా ఒక రూపాయి వచ్చేటువంటి అవకాశాలు, ఉద్యోగంలో మంచిగా లాభాలు వచ్చేటువంటి అవకాశాలు, నూతనమైన ఉద్యోగ ప్రయత్నాలు రేపటి రోజున అంతగా కలిసి రాదండి. ఇక అలాగే ప్రయాణాలు చేసేటువంటి అవసరం ఏర్పడుతుంది. దూర ప్రాంతాలు కొంచెం ప్రయాణ విషయంలో జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. మొత్తం మీద రేపటి రోజున మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఓవరాల్గా కనిపిస్తుందండి.